ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
డిసెంబర్ రెండు తేదీ కన్యరాశివారికి ఆర్థిక పరంగా నిరంతర కదలికలు, అనుకోని ఖర్చులు, అలాగే కొన్ని చోట్ల అకస్మాత్తుగా వచ్చే చిన్న రాబడులు కలగలిసిన రోజు అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా గతంలో మీరు చేసిన చిన్న పెట్టుబడులు లేదా ఎవరికిచ్చిన అప్పు తిరిగొస్తుందనే ఆశ లేకపోయినా ఈరోజు ఆ రకమైన సానుకూల సంకేతాలు కనిపించడం మీలో ఒక చిన్న స్థాయిలో ఆనందాన్ని కలిగిస్తుంది. ఉద్యోగంలో అయితే మీరు చేస్తున్న పనికి ఉన్న విలువను గుర్తించే వ్యక్తులు ముందుకు రావడం, మీ ప్రాబ్లం సాల్వింగ్ స్కిల్స్ను గమనించడం, మీపై ఉన్న ఒత్తిడి కొంత తగ్గడం వంటి విషయాలు జరుగుతాయి. అయితే మీకు తెలియకుండానే మీ గురించి వెనక్కి మాట్లాడే కొందరు వ్యక్తుల మాటలు మీ చెవికి పడినప్పుడు మీ మనసు కాస్త కలత చెందే అవకాశం ఉంది. కానీ మీకంటే మీ పని మీకు పెద్దమైన రక్షణ కావడంతో ఏదైనా నష్టం జరగదు. ఆరోగ్యపరంగా ఉదయం గంటల్లో స్వల్ప అలసట, తలనొప్పి, గ్యాస్ సంబంధిత ఇబ్బందులు, అలాగే వేడి ఆహారం కారణంగా ఉండే కడుపు అసౌకర్యం కనిపించవచ్చు. కాబట్టి వీటిని లైట్ తీసుకుని నీటిని ఎక్కువగా తాగడం మంచిది. వ్యాపారంలో మీకు చాలా కాలంగా వేచిచూసిన ఒక అవకాశానికి మొదటి దారులు తెరుచుకునే సూచనలు ఉన్నాయి. చిన్న చిన్న మీటింగులు లేదా చర్చలు జరుగుతాయి. కానీ వాటిలో మీరు ఓర్పుతో మాట్లాడితే మాత్రమే లాభముంటుంది. విద్యార్థులకు ఈరోజు చదువుపై దృష్టి మల్లడం, పాత పాఠాలను రివైజ్ చేయాలనే ఆసక్తి కలగడం, టీచర్లు చెప్పిన చిన్న విషయాలే పెద్ద ఉపయోగం కావడం వంటి పరిస్థితులు కనిపిస్తాయి. ప్రేమికులకు అయితే చిన్న చిన్న అనుమానాలు, భావోద్వేగ హెచ్చుతగ్గులు, మొరటుగా మాట్లాడడం వల్ల కలిగే అపార్థాలు తప్పినా రోజు మధ్యాహ్నం తర్వాత పరిస్థితి చాలా మెరుగవుతుంది. బంధుమిత్రులతో సాధారణమైన సంభాషణలు చక్కగా సాగినా కొన్ని వ్యక్తుల సలహాలు మీకు భారంగా అనిపించవచ్చు. ఇంట్లో సైలెంట్ టెన్షన్ ఉండే అవకాశమున్నా అది పెద్దలోపలుగా మారదు. సంతానంతో సాన్నిహిత్యం పెరుగుతుంది. వారి చిన్న విజయాలు మీకు ఆనందాన్ని ఇస్తాయి. పెండింగ్ పనుల్లో కొంచెం పురోగతి కనిపిస్తుంది. కానీ పూర్తిగా పూర్తి కావాలంటే మరి రెండు రోజులు సమయం పడుతుంది. నరఘోష లేదా నరదృష్టి విషయాలు కాస్త పెరిగినట్లు అనిపించినా అవి మీ మానసిక ఒత్తిడి వల్ల వచ్చినట్లే ఉంటాయి. కాబట్టి ఏమీ లైఫ్లో నెగటివ్గా తలుచుకోకుండా తెలివిగా రోజు గడిపితే ఈరోజు మీకు మొత్తం లాభదాయకంగానే ముగుస్తుంది.
డిసెంబర్ మూడు తేదీ కన్యారాశివారికి ఆర్థికంగా అద్భుతమైన సూచనలు కనిపిస్తున్న రోజు. గతంలో దెబ్బతిన్న డబ్బు పరిస్థితి కొద్దిగా పునరుద్ధరించబడటం, మీ ప్లాన్ చేసిన కొన్ని ఫైనాన్షియల్ నిర్ణయాలు సరైన దారిలో ముందుకు సాగటం, ముఖ్యంగా ఒక నిరంతర ఆదాయం వచ్చే విధంగా ఏదైనా అవకాశం కనిపించటం మీలో విశ్వాసాన్ని పెంచుతుంది. ఉద్యోగంలో మీ మాటకు విలువ పెరిగే రోజు ఇది. సీనియర్లు మీ పనిపై ప్రశంసలు ఇవ్వడం, మీరు చెప్పిన ప్లాన్లపై చర్చలు జరగటం, మీకు కొత్త బాధ్యతలు అప్పగించే అవకాశం రావటం, ఇవన్నీ మీ కెరియర్ గ్రాఫ్ను మెరుగుపరుస్తాయి. అయితే కొందరు సహోద్యోగులు మీ వేగాన్ని తట్టుకోలేక మీ వెనుక చిన్న చిన్న కామెంట్లు చేసే అవకాశం ఉంది. కానీ వాటి ప్రాబ్లం మీకే కాదు, వారికి మాత్రమే. ఆరోగ్యపరంగా అయితే ఈరోజు మానసిక ప్రశాంతత ఎక్కువగా ఉంటుంది. ఉదయం ఒక చిన్న వాకింగ్ లేదా ధ్యానం చేస్తే మీలో నిండైన శాంతి నిలిచిపోతుంది. పాత నొప్పులు తగ్గుతాయి. వ్యాపారంలో పెద్ద నిర్ణయాలు తీసుకోకపోయినా చిన్న చిన్న లాభాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. ముఖ్యంగా స్టాక్, ట్రేడ్, కన్సల్టింగ్ రంగాల్లో ఉన్నవారికి ఈరోజు ఒక మంచి టర్నింగ్ పాయింట్లా పనిచేస్తుంది.
విద్యార్థులకైతే చాలా గొప్ప రోజు. ఎందుకంటే మీ మైండ్ చాలా క్లియర్గా ఉండటం వల్ల మీరు చదివే ప్రతి విషయం మెదడులో బాగా నిలుస్తుంది. పరీక్షలో ఉన్నవారికి ప్రత్యేకంగా ఇది మంచి రోజు. ప్రేమికులకైతే అద్భుతమైన అనుబంధం, తమ తమ అనుమానాలను తొలగించుకునే అవకాశం, ఒక చిన్న గిఫ్ట్ లేదా ఆప్యాయమైన మాటలతో మీ సంబంధం మరింత దగ్గరవుతుంది. బంధువులు, మిత్రులు మీతో మాట్లాడ్డానికి ముందుకు రావటం, పాత స్నేహితుడి నుంచి ఫోన్ రావటం వంటి విషయాలు రోజు అంతా మీ మనసును ఆనందంగా ఉంచుతాయి. ఇంట్లో చిన్న శుభకార్యాల గురించి చర్చలు జరగవచ్చు. సంతానం విషయంలో మంచి వార్తలు వినవచ్చు. పెండింగ్ పనులు ఈరోజు చాలా వేగంగా క్లోజ్ అయ్యే అవకాశముంది. నరదృష్టి విషయాలు ఈరోజు ఎక్కువగా ప్రభావితం కావు, ఎందుకంటే మీ మీదుండ గ్రహబలం మీకు రక్షణగా నిలుస్తుంది. ఏ పని చెయ్యాలంటూ మీ మనసు మీకు స్పష్టమైన దిశను చూపుతుంది. దీనివల్ల ఈరోజు మీ జీవితం చాలా బలంగా, ధైర్యంగా, జయంతో నిండిపోయే రోజు అవుతుంది.
డిసెంబర్ నాలుగు కన్యరాశివారికి ఒక ఊహించని మలుపుల రోజు. ఆర్థికంగా అయితే పెద్ద ఖర్చులు వచ్చే అవకాశం ఉన్నప్పటికీ అవి ఉపయోగకరమైనవే. ఇంటికోసం, పిల్లల కోసం లేదా మీ పని సంబంధమైన అవసరాల కోసం డబ్బు ఖర్చు చేయవలసి రావచ్చు. కానీ వాటి ద్వారా మీకు భవిష్యత్తులో మేలు జరుగుతుందనే విషయం స్పష్టమవుతుంది. ఉద్యోగంలో రోజు ప్రారంభం కొంచెం నెమ్మదిగా ఉన్నా మధ్యాహ్నం తర్వాత మీ పనిగంటలు అద్భుతంగా సాగుతాయి. మీరు చెప్పిన మాటలకు సపోర్ట్ చేసే వ్యక్తులు పెరుగుతారు. మీ ప్లాన్లు ఆమోదం పొందే పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఒక వ్యక్తి మాత్రం మీకు చిన్నగా అడ్డుపడే ప్రయత్నం చేస్తాడు. కాని మీ తెలివితో అతన్ని సమర్థవంతంగా బ్యాలెన్స్ చేయగలుగుతారు. ఆరోగ్యం విషయానికి వస్తే ఈరోజు మీ జీర్ణసంస్థపై కొంచెం ప్రభావం ఉంటుంది. ఏకంగా మసాలా ఫుడ్స్, హోటల్ ఆహారం తినకుండా జాగ్రత్తగా ఉంటే మంచిది. వ్యాపారంలో అయితే పెద్ద గెయిన్ ఇవ్వకపోయినా కొత్త వ్యక్తులు, కొత్త కస్టమర్లు మీతో కలవడం, మీ స్కిల్ను గుర్తించడం, తద్వారా భవిష్యత్తుకు ఉపయోగపడే సంబంధాలు ఏర్పడడం ఈరోజు హైలైట్ అవుతుంది. విద్యార్థులకు కొంచెం మానసిక ఒత్తిడి ఉన్నా సాయంత్రానికి మీలో నూతన శక్తి వచ్చి మీరు ఎక్కువగా చదువును పట్టుకునే అవకాశం ఉంది. ప్రేమికులకు ఉదయం చిన్న అపార్థం ఉన్నా మధ్యాహ్నం తర్వాత అద్భుతమైన బంధం ఏర్పడుతుంది. మీ ప్రియమైన వ్యక్తి మీపై ఎంత ప్రేమ ఉందో మీరు గమనించే రోజు. బంధుమిత్రులతో కొంత కాంప్లికేషన్ ఉన్నా అది పెద్దది కాదు. ఇంట్లో ఒక చిన్న విభేదం ఉన్నా అర్ధరాత్రికి ముందే ఆ టెన్షన్ పోతుంది. సంతానం గురించి కొంత ఆలోచన వస్తుంది, కానీ అది కూడా పాజిటివ్గా మారుతుంది. పెండింగ్ పనులు ఎక్కువగా కదిలినా పూర్తిగా సక్సెస్ అయ్యేది రేపటితో. నరఘోష, నరదృష్టి అనేవి మీకు అనిపించినా అవి మీ ఒత్తిడి వల్ల వచ్చిన భావాలు మాత్రమే అని గ్రహిస్తారు. కాబట్టి ఈరోజు మీ సహనం, మీ పట్టుదల, మీ తెలివి మీ జీవితాన్ని ముందుకు నడిపించే అత్యంత శక్తివంతమైన సాధనాలుగా నిలుస్తాయి.
డిసెంబర్ ఐదు తేదీ కన్యరాశికి చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే ఈ రోజు మీరు చేసిన పనులు మరింత మెరుగైన ఫలితాలు ఇస్తాయి. ఆర్థికంగా అయితే ఈ రోజు మీరు చాలా నెలల తర్వాత ఒక పెద్ద స్థాయిలో రిలీఫ్ ఫీలవుతారు. గతంలో మీరు పెట్టుబడి పెట్టిన ప్రదేశాల నుంచి ఆశ్చర్యకరంగా మంచి సమాచారం వస్తుంది. మీలో ఉన్న భయం, సందేహాలు పూర్తిగా తొలగిపోతాయి. ఉద్యోగంలో ఈరోజు మీ మాటే ప్రధానంగా ఉంటుంది. టీం మీ ఐడియాలను ఫాలో అవుతుంది. మీ సీనియర్లు కూడా మీ పనిని గమనించి మీపై కొత్త అడ్వాన్స్మెంట్లు, కొత్త బాధ్యతలు ఇచ్చే దిశగా ఆలోచిస్తారు.
ఆరోగ్యపరంగా ఈరోజు మీరు చాలా ఫ్రెష్గా, ఎనర్జీగా ఉంటారు. వ్యాపారంలో అయితే ఈరోజు బిజినెస్ టర్నోవర్ కొంచెం పెరుగుతుంది. ముఖ్యంగా ఆన్లైన్ ఆర్డర్లు, రీఎంట్రీ కస్టమర్లు, పాత కాంట్రాక్టులు తిరిగి మీ దగ్గరకు రావడం వంటి విషయాలు కనిపిస్తాయి. విద్యార్థుల కోసం ఇది అద్భుతమైన రోజు. ఎందుకంటే మీ మెదడు చాలా స్పష్టంగా పనిచేస్తుంది. మీరు చదివే ప్రతి లైన్ అద్భుతంగా గ్రహించగలుగుతారు. ప్రేమికులకు అయితే ఇది అత్యంత మధురమైన రోజు. మీ బంధం మరింత గాఢంగా మారుతుంది. పాత అపార్థాలు పూర్తిగా ముగుస్తాయి. మీ స్నేహితులు మీకు మంచి సపోర్టిస్తారు. ఇంట్లో చిన్న శుభం జరుగుతుంది, లేదా ఎవరో మంచి వార్త చెబుతారు. సంతానం విషయంలో మంచి మార్పు కనిపిస్తుంది. పెండింగ్ పనులు ఈరోజు పూర్తయ్యే అవకాశం చాలా ఉంది. నరదృష్టి, నరగోస అన్న మాటలు మీకు ఈరోజు ఏమాత్రం ప్రభావం చూపవు. ఎందుకంటే మీరు ఈరోజు జ్యోతిష్య బలంతో నిండిపోయి ఉంటారు. మీ నిర్ణయాలు చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. మీ భవిష్యత్తుకు ఇది ఒక శుభారంభంలా మారే రోజు.
ఈ నాలుగు రోజులు కన్యరాశివారికి మొత్తంగా చూస్తే ఇది ఒక శక్తివంతమైన కాలమంటూ చెప్పడానికి సందేహం లేదు. ఎందుకంటే ఈ రోజుల్లో మీరు అనుభవించే ఆర్థిక చైతన్యం, ఉద్యోగ పురోగతి, ప్రేమ జీవితం ప్రశాంతత, ఇంట్లో వాతావరణం మెరుగుదల, పిల్లలతో అనుబంధం పెరుగుదల, వ్యాపారంలో కొత్త ఆశలు, విద్యార్థులకు అద్భుతమైన ఫోకస్, ఆరోగ్యం ప్రమేయం ఆల్ కంబైన్ చేసి మీ జీవితాన్ని పూర్తిగా ఒక కొత్త అధ్యాయంలోకి తీసుకెళ్తాయి. మరియు ఈ రోజుల్లో గ్రహబలం మీపై చాలా పాజిటివ్గా పనిచేయడం వల్ల మీరు ఎలాంటి అడ్డంకులు వచ్చినా వాటిని అధిగమించే శక్తి మీకు స్వయంగా వస్తుంది. అదృష్టం మీ వైపు నిలబడి మీరు ఆలోచించే మంచి పనులకు దారితీస్తుంది. మీలో ఉన్న భయం, సందేహాలు తగ్గి మీలో కొత్త ధైర్యం పెరుగుతుంది. మీకు పెండింగ్లో ఉన్న పనులు ఒక్కొక్కటిగా పూర్తవుతూ మీ జీవితంలో నిలకడను తీసుకువస్తాయి. మీ ఎదుగుదల మందగించకుండా ఈ నాలుగు రోజులు మీ గ్రాఫ్ను పైకి లిఫ్ట్ చేసే అవకాశం ఉంది. ప్రేమ సంబంధాలు గట్టిపడతాయి. బంధుమిత్రుల ఒత్తిడి తగ్గుతుంది. మీలో ఉన్న మానసిక బలహీనతలు పోయి మీరు మరింత స్థిరంగా, తెలివిగా, నిబద్ధతతో ముందుకు సాగుతారు. మొత్తానికి ఈ నాలుగు రోజులు మీ జీవితానికి మలుపు తీసుకొచ్చే వరుస శుభపరిణామాల పరంపరగా మారతాయి.
ఈ నాలుగు రోజులు కన్యరాశివారికి ఒక సాధారణ కాలం కాదు. ఒక బలమైన శుభపరిణామాల త్రివేణి సంగమంలా మీ జీవితంలో నిలకడ, అవకాశాలు, మానసిక ప్రశాంతత, కుటుంబ సౌఖ్యం, ఆర్థిక రక్షణ, విద్యలో విజయాలు, వ్యాపారంలో తిరుగుబాటు, ప్రేమలో బలమైన అనుబంధం ఆల్ కంబైన్ టుగెదర్ చేసి మీలో అంతుచిక్కని బలం నింపే రోజులు ఇవి. మీరు ఈ రోజుల్లో తీసుకునే ప్రతి నిర్ణయం భద్రంగా ఉంటుంది. ప్రతి అడుగు క్రమబద్ధంగా సాగుతుంది. ప్రతి మాట సరిగ్గా వినబడుతుంది. మీరు చేసిన చిన్న తప్పిదాలకు కూడా పెద్ద నష్టం రాదు. ఎందుకంటే ఈ రోజుల గ్రహబలం మీకు పూర్తిగా రక్షకుడిలా నిలబడుతుంది. ఈ కాలంలో మీరు ఎలాంటి నరదృష్టి, నరఘోష, అపార్థాలు, ఇంటి చిన్న గొడవలు ఎదురైనా అవి మీకు పెద్దగా హాని చేయవు. ఎందుకంటే మీ మనస్సు ఈ రోజుల్లో కాస్త స్థిరంగా, ధైర్యంగా ఏర్పడుతుంది. మీ పనిమీద దృష్టి మరింత పటిష్టమవుతుంది.
పిల్లలతో బంధం తగ్గకుండా పెరుగుతుంది. కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ ఆలోచనలకు సపోర్ట్ పెరుగుతుంది. మీరు ఎప్పట్నుంచో ఎదురుచూస్తున్న శుభవార్త ఈ నాలుగు రోజులలోనే మీకు చేరే అవకాశముంది. చివరకు ఈ శుభకాలం మీ జీవితానికి ఒక బలమైన పునాది వేసి మీ భవిష్యత్ అడుగులు మరింత ఘనంగా, ధైర్యంగా విజయం వైపు నడిపించేలా పనిచేస్తుంది.